అందరికీ నమస్తే అండి. స్థానిక ఎన్నికల్లో వైసీపీ గెలిచింది, ఫ్యాన్ గిరాగిరా తిరిగింది. YSR Congress party social media పేజీల్లో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక మీడియా ఛానల్స్లోనూ, సోషల్ మీడియాలోనూ, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ నిన్న సాయంత్రం నుంచి వినిపిస్తున్న మాట ఇది. దీని మీద యాక్చువల్లీ మనం వీడియో చేయక్కర్లేదులే, ఎందుకంటే ఆ పార్టీ ఓకే ఎంతో కొంత క్రెడిట్ ఉందిలా అనుకున్నాం. కాకపోతే ఆ ప్రచారం బాగా పెరుగుతుండడం, పైగా ఈ చున్నీ లాగిన వ్యవహారాన్ని వైసీపీ వాళ్ళు ఏదో పెద్ద సినిమాలాగా చూపిస్తుండటంతో అసలు ఈ ఓవరాల్ వ్యవహారం ఏంటి, ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ గెలిచిందా, గెలుపునకు కారణాలు ఏంటి, ఇవన్నీ మనం చెప్పుకోవాలంటే ముందుగా మనకు లాస్ట్ మంత్ ఫిబ్రవరి, జనవరి ఆ నెలల్లో మీకు గుర్తుండే ఉంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలు అండ్ నగరపాలక సంస్థల్లో mayor, deputy mayor, municipal chairman ఎన్నికలు జరిగాయి కదా. అప్పుడు ఆల్మోస్ట్ అన్ని కూటమే గెలుచుకుంది, ఆల్మోస్ట్ అన్ని చోట్ల. నెల్లూరు కావచ్చు, ఏలూరు కావచ్చు, అండ్ హిందూపురం కానీ, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా municipal chairman and mayor, deputy mayor ఈ సీట్లన్నీ కూడా కూటమికి వచ్చాయి. అయితే స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చేసరికి లెక్క వేరు. ఇక్కడ దెబ్బ పడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయింది. ముఖ్యంగా ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీలోని జరిగిన స్థానిక ఎన్నికలు అయితేనేమి, అంటే ఎంపీపీ ఎన్నిక దీనికి సంబంధించి ఇదైతేనేమి, అండ్ కడప జడ్పీ చైర్మన్ స్థానానికి సంబంధించి జరిగే ఎన్నిక అయితేనేమి, ఆ రెండూ కూడా మొదటి నుంచి వైసీపీకే బలం ఉంది. వాళ్ళు ఆ బలాన్ని నిలబెట్టుకోవడంలో సక్సెస్ అయ్యారు. ఎర్రగొండపాలెంలో ఎమ్మెల్యేగా చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఆయన మొన్న విపరీతమైన కూటమి గాలిలో, విపరీతమైన వైసీపీ ఎదురుగాలిలో కూడా ఆయన గెలిచారు. సో ఆ పట్టు కోల్పోకుండా ఉండడానికి ఆయన గ్రౌండ్లో యాక్టివ్గానే ఉంటున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీలో అక్కడ కొంచెం గ్రూపులు ఉన్నాయి. అక్కడ ఇన్ఛార్జి ఎరక్షన్ బాబు గారు ఆయన కూడా కొంచెం ప్రెస్టీజియస్గా తీసుకొని కష్టపడినప్పటికీ గ్రూపులు లేకుండా ఖచ్చితంగా తమ పార్టీ వాళ్ళు గెలిచేలా కొంత ప్లాన్ చేసినప్పటికీ పార్టీలో కొన్ని ఇంటర్నల్ వ్యవహారాలు దెబ్బకొట్టాయి. మరోవైపు వైసీపీ కూడా అలర్ట్గా ఉండడం, వాళ్ళు కూడా చాలా ప్లాన్డ్గా ఉండడంతో వైసీపీ పైచేయి సాధించింది. అయితే ఇక్కడ త్రిపురాంతకం ఎంపీపీ సీట్ వచ్చేసరికి అక్కడ ఆ సృజన అనే అమ్మాయి ఓటు వేయడానికి వెళ్తుంటే టీడీపీ నాయకుడు చున్నీ లాగాడు అని రాశారే, అందులో వాస్తవం ఏంటంటే అందులో చున్నీ యాక్చువల్లీ త్రిపురాంతకం ఎంపీపీ వైసీపీదే, ఒక్క ఎంపీటీసీ స్థానం కూడా తెలుగుదేశం పార్టీ గెలవలేదు. అక్కడ ఆ మండలంలో చూసుకుంటే ఒక్క ఎంపీటీసీ కూడా టీడీపీకి లేదు, ఒక్కరు మాత్రం ఇండిపెండెంట్ ఉంటే మిగిలినవన్నీ కూడా వైసీపీవే. ఈ చున్నీ లాగిన వ్యక్తి గతంలో 2.5 ఏళ్ల పాటు ఎంపీపీగా పనిచేశాడు. ఆయన వైసీపీ నాయకుడే. గతంలో 2.5 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు ఒప్పందంలో భాగంగా తొలి 2.5 సంవత్సరాలు ఆయన ఎంపీపీ, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఎంపీపీగా పనిచేశాడు.
పనిచేసి ఆ పదవికి రాజీనామా చేశాడు. 2.5 ఏళ్ళ తర్వాత వేరే వాళ్ళకి ఇచ్చారు. సో ఇప్పుడు ఆయన రివర్స్ అయ్యి ఆ అమ్మాయిని ఓటు వేయకుండా అడ్డుకునే ప్రయత్నం చేశాడు. ఇది వైసీపీకి సంబంధించిన అంతర్గత విషయమే తప్ప ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చున్నీ లాగేశారు అనడానికి లేదు. ఆయన పేరు కోట్ల సుబ్బారెడ్డి, ఆయన కూడా వైసీపీకి చెందిన నాయకుడే. మేబీ పార్టీ మారితే మారుండొచ్చు, టీడీపీలోకి వస్తే వచ్చి ఉండొచ్చు కాక. కానీ ఆయన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 2.5 ఏళ్ళు ఎంపీపీగా పనిచేసిన మాట వాస్తవం. సరే, అక్కడ ఇలా జరిగితే ఇక ఉమ్మడి కడప జిల్లా జడ్పీ చైర్మన్ సీట్ వైసీపీ నిలబెట్టుకోవడం గొప్పే. ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్టీజియస్గా తీసుకున్నారు, తన సొంత జిల్లా. అక్కడ జడ్పీ చైర్మన్ సీట్ పోతే అక్కడ జడ్పీటీసీల్లో ఆల్మోస్ట్ అందరూ కూడా వైసీపీ వాళ్ళే. అక్కడ కనుక ఒకవేళ టీడీపీ కూటమి గెలిచిందనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ మీద పట్టుకోల్పోయినట్టే, సమాధానం కూడా చెప్పలేరు. సో అందుకని ఆయన చాలా జాగ్రత్తగా చాలా ప్లాన్డ్గా వ్యవహరించారు. జడ్పీటీసీ సభ్యులను క్యాంపుకు తరలించడం, ఇంటర్నల్గా మాట్లాడడం, తను పులివెందుల వెళ్ళిన ప్రతిసారి ఆ జిల్లాలో ఉన్న జడ్పీటీసీలను అందరితో కూడా భేటీ అవ్వడం. ఈవెన్ కడప మేయర్ ఎన్నిక రేపు పొద్దున జరిగినా వైసీపీ ఇదే ప్లాన్డ్గా ఉంటుంది, ఇలాగే చాలా జాగ్రత్తగా ఉంటారనమాట. సో ఇది ఒకటి. సో మొత్తం మీద 50 స్థానాలకు జరిగితే అందులో 39 వైసీపీకి వచ్చాయి, టీడీపీకి 6 వచ్చాయి, జనసేనకు 2 వచ్చాయి, 1 బీజేపీకి వచ్చింది, 1 వైసీపీకి రెబల్కి వచ్చింది. సో ఇవన్నీ కూడా వైసీపీవే. ఏవైతే 50 ఉన్నాయో 50 వైసీపీవే. వాళ్ళేమి టీడీపీ బలంగా ఉన్న చోట, టీడీపీ వాళ్ళు గెలిచిన చోట వైసీపీకి వచ్చినవి కాదు అవి. వైసీపీలో మొత్తం 50 వైసీపీ ఉంటే అందులో 39 వాళ్ళే దక్కించుకున్నారు. అంటే వాళ్ళ బలం ఉన్న చోట వాళ్ళ బలాన్ని నిలబెట్టుకున్నారు. ఆ బలం నిలబెట్టుకోవడం కూడా గొప్పే ఒక రకంగా. ఇప్పుడు జరుగుతున్న ఈ రాజకీయాలు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా చోట్ల నాయకులు భయపడుతున్న క్రమంలో, చాలామంది ఇంటర్నల్గా కూటమికి అనుకూలంగా వెళ్ళిపోతున్న తరుణంలో వాళ్ళు ఇలా వైసీపీ తరపున నిలబడడం అనేది ఖచ్చితంగా ఆ పార్టీకి ఒక రకంగా మంచి విషయం, పర్టికులర్గా పార్టీ కంచుకోటలుగా ఉన్న ప్రాంతంలో. సో ఈ చున్నీ లాగారని, లేదంటే అది చేశారని ఇది చేశారని ఫ్యాన్ గిరాగిరా తిరిగిందని అది ఏమి కాదు. అది ప్రజలు వెళ్ళి లైన్లో నిల్చొని వెళ్ళి వేసిన ఓట్లు ఏమీ కాదు. మొన్నటికి మొన్న 9 నెలల కిందట 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయి అప్పుడే ఫ్యాన్ గిరాగిరా తిరిగేసింది, ఫ్యాన్ ప్రభంజనం సృష్టించింది. వాళ్ళ సీట్లు వాళ్ళు గెలుచుకున్నారు, అది గొప్ప. అందులో కూడా 7 8 పోయాయి. Thank you.